nigha news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో మీడియా ప్రెస్ మీట్ నిర్వహించిన ఆత్మకూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ఆత్మకూరు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో ప్రెస్ మీట్ నిర్వహించి సూపర్ సిక్స్ భాగమైన తల్లికి వందనం విడుదల చేసినందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఆత్మకూరు మండల ప్రజలు తరపున ధన్యవాదాలు తెలిపారు. ఆత్మకూరు పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి తోడేటి వెంకటయ్య యాదవ్ మాట్లాడారు. ప్రభుత్వం వచ్చిన వ్యవధి కాలంలోనే ప్రభుత్వ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టామని, చెత్త పన్నుల్ని కూడా లేకుండా చేశామని వారు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ వచ్చి ఒక సంవత్సర కాల వ్యవధిలోనే ఎన్నో సంక్షేమ పథకాలను అందించింది. మొన్నగాక నిన్ననే తల్లికి వందనం అంటూ ఒక పథకం రిలీజ్ చేసింది. ఆ పథకం వల్ల ఎంతోమంది పిల్లలు చదువుకొని వాళ్ళ తల్లులు కూడా ఎంతో సంతోషకరంగా ఆనందదాయకంగా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేశారు. అలాగే ఫ్రీ గ్యాస్ అని, ఫ్రీ ఇసుక అని, పెన్షన్లు కూడా గత ప్రభుత్వం సంవత్సరానికి కొంచెం కొంచెం వాయిదాల ప్రకారము పెంచిన ఈ ప్రభుత్వం రాగానే వెంటనే నాలుగు వేలు పెన్షన్ అందించి ఎంతోమంది వృద్ధులకు కూడా వాళ్ళకు ఒక ఆర్థికంగా కూడా భరోసా కల్పించింది. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలను అందించిన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆత్మకూరు అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న ఆనం రామనారాయణ గారికి ఆత్మకూరు పట్టణ ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఇలాగే వంద పడకల హాస్పిటల్ అభివృద్ధి కొరకు అయితే ఏమి, విద్యార్థులు వేరే పక్క రాష్ట్రాలకు కానీ వేరే జిల్లాలకి పోకుండా ఇక్కడే చదువుకోవాలని, మరి యొక్క పాలిటెక్నిక్ కాలేజ్ శంకుస్థాపనకి కానీ, అలాగే గవర్నమెంట్ ఆత్మకూరులో డిగ్రీ గవర్నమెంట్ కళాశాల లేదనే ఉద్దేశంతో గవర్నమెంట్ స్కూల్ కళాశాలను కూడా ఆత్మకూరుకి తీసుకురావాలని మన మంత్రివర్యులు ఎంతో కృషి చేస్తున్నారు. అందుకు ఆత్మకూరు పట్టణం తరపున వీళ్ళందరికీ కూడా
వైసీపీ మాట్లాడినారు, దాని గురించి మాట్లాడు.
కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
తీసుకో బాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం జరిగింది. ఈ సంవత్సరం జరిగే సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటి మీద కూడా ఈ మధ్యకాలంలో వైసీపీ వాళ్ళందరూ కూడా రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు ఏం జరుగుతుంది అనేది. ఈ సంవత్సర కాలంలో మనం సూపర్ సిక్స్ పథకాల్లో ఆరు పథకాల్లో ఈరోజు నాలుగు పథకాలు అమలు చేశారు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు. ఇంకా రావాల్సిన రెండు పథకాలు వాటికి కూడా మనకి ఏ విధంగా కార్యాచరణ చేయాలనేటటువంటి ఉద్దేశంతో స్త్రీనిధికి, అదేవిధంగా ఉచిత బస్సు అనేది కూడా వాటికి ఏ విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, గమనించాలి. ప్రజలందరికీ అర్థమవుతుంది. ఓన్లీ వైసీపీ వాళ్ళకి మాత్రమే అర్థం కావడం లేదు ఏం జరుగుతుంది అనేది. ఈ అభివృద్ధిని చూసి తట్టుకోలేని పరిస్థితిలో వాళ్ళు వాళ్ళకై వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు చంద్ర చంద్రబాబు నాయుడు తెలుగుదేశం గవర్నమెంట్లో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది అనేది ప్రతి ఒక్కరూ చూసాం. ఆ రోజు వచ్చిన వెంటనే నాలుగు వేల పెన్షన్ని అమలు చేయడం జరిగింది. ఇంతకు ముందు రోజుల్లో గత గవర్నమెంట్లో అదే రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు సంవత్సరాలు వేయి పెంచితే అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఫస్ట్ సంతకంతో నాలుగు వేలు పెన్షన్ చేసినటువంటి ఘనత మన సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈరోజు అభివృద్ధి పదంలో ఎక్కడ చూసినా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు పోతూ ఉంటే వాళ్ళకొక్కరికి మాత్రమే వెనకకు పోయేటటువంటి అవుపడుతుంది వాళ్ళకి మాత్రమే. అంటే వాళ్ళ కళ్ళు ఎప్పుడూ కూడా ఆ విధంగానే వాళ్ళని చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి అదే విధంగా అర్థమవుతుంది. ప్రతిరోజు ఊరికనే ఈరోజు సంవత్సరం కాకముందే ఏం చేశారు ఏం చేశారంటే ఇంతకుముందు నాలుగేళ్లు వాళ్ళు ఏం చేశారనేది కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒకసారి నూట యాభై నాలుగు సీట్ల నుంచి పదకొండు సీట్లకు ఎందుకు పడిపోయామనేది వాళ్ళందరూ గమనించుకుంటే ఈరోజు బాగుంటుంది. అది ప్రజలందరూ అర్థం చేసుకుంటారు. ఈరోజు పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ బ్రహ్మాండంగా ఉంది, ప్రజలందరూ బ్రహ్మాండంగా ఆదరిస్తున్నారు. ఎక్కడికి పోయినా కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో తల్లికి వందనం కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడికి పోయినా ప్రజలందరూ సుఖ సంతోషాలతో బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉన్నారు. రోడ్లన్నీ కూడా ఎక్కడా కూడా గుంతలు లేకుండా బ్రహ్మాండంగా రోడ్లు అభివృద్ధి జరగడం జరిగింది. కాబట్టి ఈరోజు నేషనల్ హైవేస్ కానీ అన్నీ కానీ ఈరోజు డబుల్ ఇంజన్ సర్కార్తో బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతూ ఉంటే కావాలని చెప్పేసి వైసీపీ వాళ్ళు రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి రోజు ఒక ధర్నా అని చెప్పేసి కావాలని అడ్డంకు సృష్టించడం, కోర్టుకు పోవడం ఇవన్నీ కూడా అవివేకమని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి గమనించి ఈరోజు ఆత్మకూరు తీసుకోండి. గత పది ఏళ్లలో మన ఆత్మకూరు ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఇప్పుడు ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఇంతకుముందు ఆనం రామనాయుడు గారు ఆత్మకూరులో ఉన్నప్పుడు ఏ విధంగా ఆత్మకూరు అభివృద్ధి చెందింది, ఇవన్నీ కూడా ఇక్కడ కళ్ళకు కట్టినట్టు మనకు అవపడుతున్నాయి. ఈరోజు మళ్ళా మంత్రి గారు దేవాదాయ శాఖ మంత్రులుగా వచ్చిన తర్వాత ఆత్మకూరుని అభివృద్ధి పథంలో తీసుకుని పోవడానికి ఎన్ని రకాలైనటువంటి మంత్రులని ఇక్కడ తీసుకురావడం జరిగింది మీరు అందరూ చూస్తున్నారు. అన్నిటికీ కూడా ప్రణాళికలు తయారు చేశారు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ బీసీ స్కూలు వచ్చి శాంక్షన్ అయ్యి మనకి ఐదేళ్ళు అయితే గత నాలుగేళ్లలో ఏం చేస్తున్నారు, అక్కడ ఎక్కడా కూడా ఓపెన్ చేసేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు దేవాదాయ శాఖ మంత్రులు గారు ఆత్మకూరులో బీసీ స్కూల్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఈ విధమైనటువంటి అభివృద్ధిని ప్రతి ఒక్కరూ కాంక్షించాలి. ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పదంలో ముందుకు పోవాలి అంటే ఖచ్చితంగా మన దేవాదాయ శాఖ మంత్రులు గారు చేసేటటువంటి ప్రతి పనిని కూడా మనం బాగా అభినందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇదే విధంగా వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ తిరగబడండి, రెడ్ బుక్ రాసుకోండి అని చెప్పేసి ఈరోజు ప్రచారం చేస్తున్నారు. అంటే ఏం చేస్తున్నారు వాళ్ళు, నెక్స్ట్ మేము ఐదేళ్లకు వస్తే ఏదో చేస్తామని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. కానీ అదే చంద్రబాబు నాయుడు కావాలనుకుంటే ఈరోజు ఇంకా నాలుగేళ్ల గవర్నమెంట్ ఉంది. అది ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల నాలుగులో మేలోను ఎలక్షన్ జరిగిన తర్వాత జూన్లో కన్ఫామ్ అయిన తర్వాత ఈ వన్ ఇయర్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఏం అభివృద్ధి చేశారు అనేది ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ప్రజలకి గుండెల మీద చేతులు వేసుకుంటే అందరికీ తెలుసు. సూపర్ సిక్స్ ఆరు పథకాలలో చెప్పినప్పుడు ఈరోజు నాలుగు పథకాలు కూడా ప్రజల్లోకి ఇచ్చేశాడు. పెన్షన్ ఇచ్చాడు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాడు, తర్వాత తల్లి వందనం ఇచ్చాడు, రేపు ఆగస్టులో నుంచి బస్సు పాసులు ఫ్రీ అని ఇచ్చాడు. ఇంకా ఏమి ఇవ్వాలి ప్రజలకి? గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషను, మైనార్టీ కార్పొరేషన్లు ప్రతి దానికి లోన్లు వదిలినాడు, ఓసీలకి లోన్లు వదిలినాడు. అందరూ కూడా తీసుకొచ్చుకొని ఈరోజు నిజంగానే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అన్నీ కూడా దొరుకుతున్నాయి అని చెప్పి మా ప్రజలు కానీ జనాలు అందరూ కూడా చెప్తూ ఉంటే అన్నీ ఫ్రీ అన్నీ ఫ్రీ అని ఇస్తూ ఉంటే ఈరోజు నిజంగా వైసీపీ ప్రభుత్వము బురద జల్లే విధిలో ఏదో మాట్లాడుతుంది, రెచ్చగొట్టే ధోరణిలో చేస్తున్నారు. ఇప్పుడు లో నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మీటింగులకి వెళ్ళినా ఎక్కడో సంవత్సరం రోజుల నాడు చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పరామర్శిస్తాను, నేను సానుభూతి తెలుపుతానని పోయి అక్కడ పోయి మనుషులు చంపుతున్నాడు. నిన్న అక్కడికి వెళ్ళాడు పొదిలికి, అక్కడ ఇద్దరు మనుషులు చనిపోయినారు, రెచ్చగొడుతున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చూపిస్తున్నాడు? అంబటి రాంబాబు పోలీసు వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తున్నాడు. ఈ దౌర్జన్యం అంతా కూడా తెలుగుదేశం వాళ్ళు చేయకుండా సానుకూలంగా చంద్రబాబు నాయుడు పక్కా తెలుగుదేశం కార్యకర్తలకే కానీ పార్టీ విధి ఆదేశాలు ఒక్కటే, మీరు సానుకూలంగా పనిచేయండి, మా నా నా సిన్సియారిటీ ప్రకారము నేను చెప్పినట్టుగానే కక్ష ధోరణాలతో పనిచేయొద్దు అని చెప్పి మాకు పదే పదే ఆయన ఒక పాఠం చెప్తున్నాడు. లోకేష్ గారు, నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అభివృద్ధి అనే దాని మీద ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఏమి చెప్తాడో అది చేసి నిరూపించే ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్. ఆయన నాలుగు దఫాలు అవుతాడు, ఇంకా ఒక దఫా కూడా మళ్ళీ ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఒకటి ఉంది. కాబట్టి ఇంకా అభివృద్ధి దాత ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరు నియోజకవర్గం ఆయన ప్రజలకు ఏం చేశాడు అనేది ఇక్కడుండే ప్రతి ఓటర్కి పార్టీకి సంబంధం లేకుండా పనిచేసే వ్యక్తి కాబట్టి ఆయనకు ఎప్పుడు కూడాను మేమందరం కూడా ఆయన విధి ఉంటామని చెప్పి ఆయన అడుగుజాడల్లో నడిచే ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కారం.
సత్తార్.
నమస్కారం. ఈ ఈరోజు మన మన కూటమి ప్రభుత్వం వచ్చి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన సూపర్ సిక్స్ పథకాలు జనాలకు ఎంతో ఆనందం ఉండే. ఎందుకంటే తల్లి వందనం ముగ్గురు పిల్లకాయలు ఉంటే ఒక ఇంట్లో ముగ్గురు పిల్లకాయ తల్లి వందనం పడింది. అలాగే వైసీపీ గవర్నమెంట్లో అమ్మ ఒడి వేశారు. అమ్మ ఒడిలో దాంట్లో ఇద్దరు పిల్లకాయలు ఉంటే ఒక పిల్లోడికి పడేది. ఇప్పుడు మన ఆత్మ మన రాష్ట్రంలో ఎంతో తల్లిదండ్రులు పేద ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మన సూపర్ సిక్స్ పథకాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వదిలారు. గ్యాస్ సిలిండర్ కానివ్వండి, అంటే తల్లి వందనం కానివ్వండి, ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. అలాగే మన రాష్ట్రానికి ఎంతో నెంబర్ వన్ స్థానం నిలబెడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఆత్మకూరు శాసనసభ్యులు ఆనం రామనాయుడు గారు ఎంతో ఆత్మకూరు అభివృద్ధి చేశారు. అభివృద్ధి అంటే ఆనం మన ఆనం ఆనం సార్ ఎంతో ఆత్మకూరిని అభివృద్ధి చేశారు. గతంలో కూడా పది పదిహేను సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల ముందు కూడా ఆత్మకూరులో చేసిన అభివృద్ధి వైసీపీ గవర్నమెంట్ తొమ్మిది ఐదు సంవత్సరాలు ఉండింది. తొమ్మిది ఐదు సంవత్సరాల్లో ఒక అభివృద్ధి పని కూడా చేయలేదు. గతంలో ఆనం రామనాయుడు సారు పాలిటెక్నిక్ కానివ్వండి, కాలేజ్ కాలేజ్ కానివ్వండి, గురుకుల పాఠశాల గురు గురుకుల పాఠ కానివ్వండి, అలాగే పెన్నా బ్రిడ్జి కానివ్వండి, అలాగే మన ఆర్ఎంబి గెస్ట్ హౌస్ కానీ చేసిన ఘనత మన ఆనం రామనాయుడు గారికి దక్కుతుంది. అలాగే గతంలో ఆర్ఎం ఆర్ఎంబి గెస్ట్ హౌస్ శంకుస్థాపన చేసిన మన ఆనం రామనాయుడు గారు ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత మళ్ళా ఆత్మకూరు శాసనసభ్యులు అయిన తర్వాత మళ్ళా తిరిగి మన ప్రారంభించారు. అలాగే ఆత్మకు ఎంతో డెవలప్ చేశారు. కాబట్టి మన ఆనం రామనాయుడు గారికి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులైంది. గడిచిన ఐదేళ్లలో మీరు చేసిన లోటుపాట్లను పూడ్చుకునేదానికి ఒక పక్క లోటుపాట్లను పూడుస్తూ అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉంది. ఈరోజు మీరు గెలిచిన వెంటనే విద్రోహంగా ప్రజావేదికను అమరావతిలో కూల్చారు. కూటమి ప్రభుత్వం రాగానే పేదవాళ్ళ ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేశాము. మీరు విద్రోహంగా చర్యలు ఎన్ని చేశారో మీకే తెలుసు. అది ప్రజలకు మనం నేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆత్మకూరు విషయానికి వస్తే అభివృద్ధికి care of address Anam Ramanarayana Reddy మాత్రమే. గడిచిన ఐదేళ్లలో ఒక తట్ట మట్టి కూడా మీరు తీసుకొని రాకుండా ఈరోజు అవాకులుగా మాట్లాడడం, ఏదో ఒకటి నోటికొచ్చిన విషయాలు తెలియజేయడం బాగలేదు. ఒకసారి అభివృద్ధి గురించి చూడండి. మీరు ఐదేళ్లలో రామనారాయణ రెడ్డి గారు చేసిన అభివృద్ధి తప్ప మీరు మేము పలానా పని చేశామని చెప్పి చెప్పుకునేదానికి ఏమీ లేదు. మరి రాబోయే నాలుగేళ్లలో కూడా ఆత్మకూరుని ముందుండి అభివృద్ధిలో పరుగులు పెట్టించడంలో మా నాయకుడు ఉన్న తెలివితేటలు కానీ, మా నాయకుడికి ఉన్న విజన్ కానీ మీ నాయకులు ఎవరికి కూడా లేదు. కాబట్టి దయచేసి అవాకులు చవాకులు పేల్చవద్దని మనవి చేసుకుంటున్నాను.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రెండు కళ్ళులాగా ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాడు. ఈరోజు అభివృద్ధి అమరావతిని ప్రపంచ దేశాల్లోనే ఒక అగ్రగామి ఒక అగ్రగామి రాజధాని పట్టణంలాగా చేయాలని కృషి చేస్తున్నారు. అక్కడ పనులు కూడా ఈనాడు శరవేగంగా జరుగుతున్నాయి. అలాగనే పోలవరం ప్రాజెక్టు, బనకచర్ల ప్రాజెక్టు వల్ల రాష్ట్రంలోని నదులు, ప్రాజెక్టులు అన్నిటికీ అనుసంధానం చేస్తూ రాష్ట్రంలో మొత్తం అన్ని ప్రాంతాలకి సాగునీరు, తాగునీరు ఒక్క ఎకరా కూడా ఇబ్బంది లేకుండా చేసేటువంటి విధానం కొనసాగిస్తూ అభివృద్ధి జరుగుతుంది. ఒక పక్క పారిశ్రామిక విధానం కూడా అనేక పరిశ్రమలు తీసుకొచ్చి లోకేష్ గారు చేయటం జరుగుతుంది. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు మనకందరికీ తెలిసిందే. మూడు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల నుంచి ఆరు వేలు పెన్షన్ కార్యక్రమం కానీ, ఈరోజు తల్లి వందనం కార్యక్రమం కానీ, ఉచిత ఇసుక కానీ, ఉపాధ్యాయ టీచర్ల రిక్రూట్మెంట్ కానీ, అలాగనే ఈ రేపు ఈ నెలాఖరికి రేపు నెలలో రైతులకి రైతు భరోసా కానీ, అలాగనే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం నాడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనపడటం లేదా అనేది అర్థం కావటం లేదు. అదేవిధంగా మన మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి గారు గతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు. మరలా ఆయన ఇప్పుడు ఒక ఆత్మకూరు పట్టణానికే యాభై కోట్లు అంచనాలు తయారు చేసి బైపాస్ రోడ్డు కూడా ఆరున్నర కోట్లు టెండర్లు జరుగున్నాయని విన్నాము. కొరవై కూడా రేపు మాసంలో వర్కులన్నీ మొదలు పెట్టడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈ విధంగా అభివృద్ధి అనేది ఇంత జరుగుతుంటే అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదన్నారు. వాళ్ళు నాలుగు సంవత్సరాల్లో ఆత్మకూరులో ఒక నాలుగైదు రోడ్లు తప్ప ఎక్కువ రోడ్లు వేసారా? ఉన్న ఉన్న ఫ్యాక్టరీలు తీసుకెళ్ళి గోపారం దగ్గర బద్వేలు తాలూకాకి వెళ్ళటం జరిగింది. మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు గౌతమ్ రెడ్డి మంత్రిగా ఉండి కూడా ఏ అభివృద్ధి చేశారు? ఒక్క అభివృద్ధి కూడా మా కంటికి కనపడలేదు. అలాంటి వారు ఈరోజు విమర్శించడం విడ్డూరంగా ఉన్నదని తెలియజేస్తున్నాను.
ఈరోజు ముఖ్యంగా ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో వైసీపీ నాయకుల ప్రెస్ మీట్ బదులు ఇచ్చేదానికోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం తర్వాత మేము అభివృద్ధి సంక్షేమం సమపాళ్ళలో చేసుకుంటూ పోతున్నాం. కానీ వాళ్ళ క వాళ్ళ కళ్ళ కనిపించడం లేదు. ఎందుకంటే వాళ్ళకి పసికిళ్ళు ఉన్నాయి కళ్ళు. ఎందుకంటే వాళ్ళు దాదాపు ఐదు సంవత్సరంలో అభివృద్ధి అనేది నిల్లు కదా, వాళ్ళకి తెలీదా? ఇక్కడ ఉండే నాయకులు తెలీదా? ఆత్మకూరు నియోజకవర్గంలో ఏ నాయకుడు ఏ అభివృద్ధి చేసిండో చెప్పమానండి ఎవరినైనా గుండె మీద చేయేసి. ఎందుకంటే ఊరినే ప్రెస్ మీట్ పెట్టుకోవడం కాదు, చేసిన అభివృద్ధి చెప్పుకోవాలా. లేదు సంక్షేమం అంటే వాటిలో కొంతమందికి ఇచ్చి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి పోయేటట్టు చేసుకున్నారు కొన్ని గ్రామాల్లో. అవన్నీ మాకు తెలుసు. కానీ మేము ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు?
అర్థం చేసుకోండి. మాకు తెలుసు ప్రెస్ మీట్ పెట్టేది, మాట్లాడేది ఏదంటే అది ఏదంటే అది మాట్లాడేది కాదు. ఉన్న నిజాన్ని పట్టబయలు చేసేది నేర్చుకోండి. అటు లేకుండా ఇక్కడ ఏమీ లేకుండానే, మీరు చేసింది ఏమీ లేకుండానే ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో ప్రజల్లో ఏదో మేము ఏదో చెప్పదలుచుకున్నాం చెప్పాము అన్నట్టు ఉంటే అది సరిపోదు, అది సబబు కాదు. మీరు ఇంకనైనా అది మానుకోండి. ముఖ్యంగా ఈరోజు ఇసుక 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 ఫ్రీగా ఇచ్చినందువల్ల ఎంత ఎంతమంది పేదవారు బాగుపడ్డారు, ఎంతమంది జీవనోపాధి దొరికింది, ఎంతమంది ఈరోజు సమాజంలో సిమెంట్ కానీ ఇవన్నీ ఏ విధంగా సేల్స్ అవుతున్నాయి, గవర్నమెంట్కి ఏ విధంగా జిఎస్టీలు పోతున్నాయి, ఇవన్నీ తెలుసుకోండి. ఆ రోజు మీరు ఇసుక ఫ్రీగా ఇవ్వలేదు కదా, ఎందుకు ఇవ్వలేదు మీరు? ఎంత మీరు మీ దగ్గర ఎంత రేటు పెట్టి కొనుక్కొని పోయారు గవర్నమెంట్ గవర్నమెంట్ ద్వారా? అయినా చూడండి మీ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి ఎన్ని తేడాలు ఉన్నాయో. మేము వచ్చిన తర్వాత మూడు వేల పెన్ మూడు వేల పెన్షన్లు మీరు రెండు వేల నుంచి మూడు వేలు చేశారు. అంతకుముందు రెండు వేలు చేసాము మేము. ఆ రెండు వేలని నాలుగు దఫాలుగా మూడు వేలు చేశారు. మేము నా నాలుగు వే మూడు వేల నుంచి నాలుగు వేలు ఒకసారి చేసాము. అంతకుముందు రెండు వందల యాభై ఉంటే రెండు వేలు చేసాము. ఇవన్నీ చేసింది మేమే కదా, టీడీపీ ప్రభుత్వం కదా అని మేము ప్రశ్నిస్తున్నాము. ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గంలో మీరు మీ ఈ ఇండస్ట్రియల్ పార్క్ ఉంటే ఆ ఇండస్ట్రియల్ పార్క్ వచ్చిన ఒక ఇండస్ట్రీని తీసుకొని పోయి వేరే నియోజకవర్గాన్ని తీసుకొని వెళ్ళి తెలీదా ఎవరికి? అవన్నీ మేము అడగదలుచుకోలేదు. కానీ మేము మీరు ప్రెస్ మీట్ పెట్టి అడిగిన దానివల్ల మేము ఇవన్నీ అడగదలుచుకున్నాము. ముఖ్యంగా ఈడ ఇదిగో మా గ్రామం ఎత్తుకోండి. మా గ్రామంలో ఈరోజు ఆర్బీకే బిల్డింగ్ కానీ ఆడ నుంచి సచివాలయం కానీ దాదాపు పదమూడు లక్షలు రికవరీ. బిల్లు ఎక్కువ చేసుకున్నారు, బిల్లు ఎక్కువ చేసుకుని రికవరీ వచ్చింది. ఇదిగో చూడండి, పది టన్నుల ఇనుము దాదాపు ఆర్బీకే సచివాలయం
ఆర్బి ఆర్బీకే ఎంత రికవరీ?
పదమూడు లక్షలు
పదమూడు లక్షలు.
వచ్చింది. దాంట్లో మూడు లక్షలు కట్టారు, ఇంకా పది లక్షలు కట్టాల్సింది ఉంది. పది లక్షలు ఎందుకు కట్టలేదని ఆల్రెడీ డిపో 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 దగ్గరికి మేము ఒక లెటర్ కూడా పంపించాము. ఆ లెటర్ కూడా ఎంక్వైరీకి వచ్చారు డిఎల్పిఓ. దాన్ని ఇంతవరకు ఒక నెల రోజులైనా కానీ ఇంత ఇంతవరకు ఇంకా పట్టించుకోలేదు ఆయన. ఇదిగో చేస్తాం చేస్తామని చెప్తున్నారు. మీ ప్రభుత్వం కదా, మీరు కదా, మీ మీ కార్యకర్తలు కదా ఈ పనులు చేసింది. దీనికి ఏం జవాబు జవాబు చెప్తారు మీరు? అంటే మీరు పని చేయకుండానే తినేయడం మీ మీ పని, మీ జేబులు నింపుకోవడం మీ పని. ఇది కరెక్ట్ కాదు. ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కరెక్ట్గా ఉండండి. ఇంకొకటి, ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్లో ఈ జామాయిలు కొట్టిన అంటుండ్రు. జామాయిలు ఎందుకు కొట్టారు? గవర్నమెంట్కి చలానా కట్టారు మా వాళ్ళు, చలానా కట్టి కొట్టారు. ఏం ఊరినే కొట్టలేదా? గవర్నమెంట్ చలానా కట్టారు ఎనభై వేల రూపాయలు చలానా కట్టి కొట్టారు.
మేము మీలాగా అనాధికారిక అనాధికారికంగా మేము కొట్టలేదే. అంతకుముందు మీరు కొట్టారు, గౌతమ్ రెడ్డి ఉన్నప్పుడు, మినిస్టర్ ఉన్నప్పుడు కొట్టారు, అనధికారికంగా కొట్టారు మీరు. దానికి ఏమన్నా చలన కట్టుంటే చూపించండి. మీరు మీరు చేసిన తప్పులకి మా మా మీద మటుకు రుద్దొద్దు. ఇంకోసారి ఈ విధంగా చేస్తే ఒప్పుకునేది లేదు. మీ మీద మళ్ళీ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ ఇంకా ఉన్న వేరే వేరే విషయాలన్నీ కూడా బయటికి తీసి మేము వివరించవలసి వస్తుంది. ఇది మీకు తెలియజేస్తున్నాం.
ఫైనల్గా ఆయన మాట్లాడదు.
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రతి పత్రికా ప్రెస్ మీట్ పెట్టడం కారణం ప్రధానంగా ఇటీవల మూడు దఫాలుగా వైసీపీ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్లన్నింటినీ కూడా ఖండనగా మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఏమి అభివృద్ధి చేశారని చెప్పి నిన్న కాక మొన్న ఒక పోస్టర్ రిలీజ్ చేశారు వైసీపీ నాయకులు. ఒక పోస్టర్ రిలీజ్ చేసేటప్పుడు గతంలో మీరు ఏం చేశారు దాన్ని మీరు ముందు గమనించి తర్వాత ఇప్పుడున్న మా తెలుగుదేశం ప్రభుత్వం మీద మీరు విమర్శలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ఏం చేశారు ముందు మీరు ప్రజలకు చెప్పండి. దాన్ని చూపించిన తర్వాత మా ప్రభుత్వం మీద మీరు విమర్శలు ఉంటే చెప్తే మేము దానికి మేము కూడా మీరు మీ సూచనలు ఇస్తే దాన్ని బట్టి మేము కూడా నడుచుకుంటాం. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఈ ఆత్మకూరు నెల్లూరు జిల్లాలోనే మా ప్రియతమ నాయకులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు రామనాయుడు కావచ్చు, ఈ రాష్ట్రానికి దిక్కుచూడినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరినీ మీరు విమర్శించడం అనేది చాలా అసంభవమైన మీరు మాటలు మాట్లాడి మీరు విమర్శించేది సరైన పద్ధతి కాదని చెప్పి కూడా నేను నేను పత్రికా ముఖంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే సూపర్ సిక్స్ కానీ ఇప్పుడు అందరూ మా వాళ్ళు చెప్పారు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా సూపర్ సిక్స్లో అవి కాక కూడా ఇసుక ఆ రోజు గతంలో మూడు వేల రూపాయలు ఇసుకను మీరు అమ్ముకోవడం జరిగింది. అలాగే ప్రజలకు అందుబాటు లేకుండానే ఇసుకను దోపిడీ చేసి మీ ఇష్టానురాజ్యంగా మీరు మరి రాష్ట్రాన్ని పరిపాలించారు. అలాగే లిక్కర్ మాఫియా చేశారు. ఈరోజు ఎక్కడ పెట్టినా ఒక లిక్కర్ మాఫియా కానీ, ఇసుక మాఫియా కానీ, మరి మైనింగ్ మాఫియా ఇవన్నీ మీకు కని కనిపించడం మీరు చేసిన గత ఐదు సంవత్సరాల్లో. మీకు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి మీకు ఈ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలన చేస్తా అని చెప్పి ఆ రోజు ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఏం చెప్పాడు, నేను ఆరు నెలల్లోనే మంచి ముఖ్యమంత్రి అనిపించుకుంటానని చెప్పి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు చెప్పి ఆరు నెలలు కాక ముందు కాదు కాదు ఒక నెల ముందులోనే ప్రజావేదిక కూల్చి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన మరొక ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో కానీ ఏ విధంగా కూడా వెనకనెట్టిన మరి ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కానీ, అలాంటి పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం మన వైసీపీ నాయకులందరూ కూడా ఒకసారి గమనించాలి. మీరు తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లితే మా మీద ఏం బురద పడదు, తిరిగి మీ మీద బురద పడుతుందని చెప్పి కూడా మీరు గమనించుకోవాలి. ఆత్మకూరులో సొసైటీలో మీరు ఏమి చేశారో ఒకసారి ఆలోచించాలా. పది లక్షల రూపాయలతో మీరు టాయిలెట్స్ కట్టించి మరి మీరు బిల్లు చేసుకోవడం జరిగింది. మీరు టాయిలెట్ కట్టారా, దాన్ని పూర్తి చేశారా? మాట్లాడిన వ్యక్తులు ఒకసారి గుర్తు చేసుకోవాలి. టాయిలెట్స్ కట్టకుండానే పది లక్షలు డ్రా చేశారు. మీ మీద ఎంక్వైరీ చేశాం, మొత్తం అంతా కూడా రిపోర్ట్ అంతా కూడా మా దగ్గర సిద్ధంగా ఉంది. దాన్ని ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటుంది. త్వరలోనే మీకు దాని మీద శిక్ష పడేదని ఖచ్చితంగా నేను మా తెలుగుదేశం పార్టీ తరఫున చెప్తున్నాను. అలాగే మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి కానించి చిన్న కార్యకర్త కానించి ఇవాళ తెలుగుదేశం పార్టీని పూర్తిగా ఎక్కడికక్కడ మరి విమర్శిస్తున్నారంటే, ఇప్పుడు కూడా మీకు అధికారం లేకపోయినా కానీ నిన్న ఒంగోలులో కానీ నిన్న నిన్న వచ్చేసి పల్నాడులో మీరు మరి ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము మా గవర్నమెంట్ వస్తే చంపుతాము నరుకుతామని చెప్పి ఇవాళ పేపర్లో వచ్చింది. ఒకసారి చూడండి మీరు. ఒక ప్రజా మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి నువ్వు పర్యటనకు వస్తే చంపుతాము రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరిని చంపుతారు? ప్రజలు అందరినీ చంపుకుంటా పోతారు. తర్వాత మీరు శవాల మీద ఏమన్నా మీరేమన్నా రాజకీయం చేయాలనుకుంటున్నారా? ఈ రాష్ట్రంలో ప్రజలు అవసరం లేదా? ఆలోచించి మాట్లాడాలా. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడతాడు, అధికారంలో ఉన్నప్పుడు కేవలం ఇరవై మూడు సీట్లు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయని చెప్పి నువ్వు విర్రవీగి ఆ రోజు నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తా అని చెప్పి ఆ రోజు మాట మాట్లాడిన వ్యక్తి ఈ రోజు నాకు ప్రతిపక్ష హోదా పదకొండు సీట్లు నీకు ప్రజలు ఇస్తే ఈరోజు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి పోరాడుతున్నాడు. ఇదే నీకు సంస్కారమేనా? ఇది ఆ రోజు తెలియదా నీకు? ఇరవై మూడు సీట్లు ఉంటే ప్రతిపక్షం ఉంటే నీకు ప్రతిపక్ష హోదా లేదని చెప్పి నేను లేకుండా చేస్తానని చెప్పి మరి ఆ రోజు అన్నావే, ఈరోజు ఏ విధంగా నువ్వు ప్రతిపక్ష హోదా కోసం నువ్వు మరి ఏ విధంగా పోరాడతావు? అంటే ప్రతిపక్ష హోదా లేకపోతే నువ్వు ప్రజలపైన మరి ప్రజల కోసం మిమ్మల్ని గెలిపించిన దానికి మీరు అసెంబ్లీకి రారా? అసెంబ్లీలో మీ వాణి వినిపించరా? ఎందుకైనా మీకు ఒక పార్టీ, మీ పార్టీ సిద్ధాంతం ఏంది ఒకసారి ఆలోచించాలా. రాష్ట్ర ప్రజలకు ఏం కావాలన్నా అది అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా అధికారంలో ఉన్నప్పుడు మంచి అభివృద్ధి చేయాలి. ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం నలుపు మన ఏ విధంగా మనము రెండు ఒక కన్నుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ఒకవైపు ముందుకు దూసుకువెళ్తున్నాడు. సూపర్ సిక్స్లో మా వాళ్ళందరూ కూడా చెప్పారు, ఒక సూపర్ సిక్స్లోనే కాదు మహిళలకు రేపు నెలలోనే మరి అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు మరి జమ చేయడం జరుగుతుంది. అలాగే స్త్రీలు మనకు మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందలు కూడా దాన్ని కూడా మొన్ననే ఇచ్చారు. అన్ని కూడా కరెక్ట్ చేయండి, దాన్ని కూడా మనం నిధులు సమకూర్చి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పాడు. అలాగే పది మన రేపు ఆగస్టు పదిహేను తారీఖున ఉచిత మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ఫ్రీ కూడా ఇస్తామని చెప్పాం. అది కూడా ఖచ్చితంగా అమలు చేస్తాం. ఒక సంవత్సరంలోనే సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మొత్తం అన్ని పూర్తవుతాయా? మీరు నవరత్నాలు చెప్పారు, ఆ నవరత్నాలు ఏమాత్రం చేశారో అవి నకిలీ రత్నాలుగా చేశారు. ఆ రోజు మీకు గుర్తులేదా? తెలుగుదేశం పార్టీ మీద విమర్శించేటప్పుడు మీరు ఒక రౌడీలు, ఒక రౌడీ రాజ్యంగా చేశారు. ఇవాళ ఒకరు కాదు, ఏళ్లలో చెప్పాలని కాదు, వందల్లో ఉన్నారు మీ మంత్రులు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ఇవాళ మరి కేసులు ఎదుర్కొని ఎందుకు మరి మన నెల్లూరు జిల్లాలోని కాకాని గోవర్ధన్ ఒక చెప్పండి, కోర్టులోనే మరి కోర్టు ఫైల్నే మరి మోసం చేసిన వ్యక్తి ఆ రోజు ఏం చెప్పాడు? నేను ఎప్పుడు నిరంతరం నేను ప్రజల్లో ఉంటాను, నిరంతరం ప్రజల్లో నేను ప్రతిపక్షంలో ఉండి మరి నేను పోరాడతాను. అలాంటి వాడు ఇవాళ ఏమైండు? కొడాలి నాని ఏమైండు? మన నెల్లూరు జిల్లాలో గతంలో అనిల్ కుమార్ చెప్పాడు, ఆ రోజు ఆయన నీటి శాఖ మంత్రి ఉన్నారు. పోలవరం ఏం చేశాడు? ఒక డేట్ ఇచ్చాడు, రెండు వేల పంతొమ్మిదిలోనే ఎలక్షన్ అయిపోతానే ఆయన ప్రమాణ స్వీకారం చేయగానే రెండు వేల ఇరవై ఒకటిలో నేను దాన్ని పూర్తి చేసి డేట్ కూడా ఇచ్చాడు, ఇరవై తారీఖు దాన్ని ఓపెన్ చేస్తాన్నాడు. కనీసం ఒక గేట్ అన్నా పెట్టారా మీరు? ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తున్నారు ఒకసారి ఆలోచించండి. మీరు ఏమీ చేయలేరు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలోనిగా నెల్లూరు జిల్లాని అభివృద్ధి చేయాలంటే ఇటు రామనాయుడు కానీ అటు చంద్రబాబు నాయుడు తప్పక మీరు ఏమి జిల్లాలో ఏం చేయలేదు. ఇంకొకసారి ఇంకో మాట నేను చెప్తాను, ప్రజెంట్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కేరళలో అసలు రోడ్డే వేయకుండానే మరి ఎన్ని కోట్లు మీరు డబ్బులు రాజేశారో టోల్ గేట్ ద్వారా మీరు ఒకసారి ఆలోచించండి. ముందు మీరు మీ ఎంఏ మీ మీ మాజీ ఎమ్మెల్యే విక్రమ్రెడ్డి గారు మీ మనుషులకు చెప్పుకొని మీరు జాగ్రత్తగా మీ మీ నాయకులతో మాట్లాడమని ప్రజలపైన సానుభూతితో ఏదైనా సరే మీరు చెప్తే దాన్ని మేము ఎట్టిపై చేసుకొని దాన్ని మేము చేస్తామని తప్పక మీ మాదిరి మేమేం రౌడీలు కాదు, మీ మాదిరి మేము గుండాలు కాదు, మీ మాదిరి అవినీతి పరులు కాదు. మేము అసలు రోడ్లే వేయకుండానే మీరు టోల్ గేట్ ఫీజులు మరి మరి ఏ విధంగా చేశారో ఆ కేసు కూడా మీ మీద ఉంది. కేసులో ఒక పక్క ఉండి కూడా మీరు ఈ విధంగా ఈ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మీరు ఈ మీద మా మీద విమర్శించడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతికూలంగా మీరు మళ్ళీ కానీ ప్రెస్ మీట్ మమ్మల్ని విమర్శిస్తే దానికి పదింతలు రెట్టి రెట్టింపుగా ఖచ్చితంగా మేము మీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా చెప్తున్నాం.